Welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా సూపర్ డూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్ కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for all the love and support towards my collection. నిన్న పెట్టిన శారీస్ అయితే still now we're getting messages అనమాట. సో 152 సబ్స్క్రిప్షన్స్ జరిగాయి నిన్న ఒక్కరోజే. Thank you, thank you, thank you for all the new subscribers and like చేసిన ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్ thanks అండి. సో మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్ అండి. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. 99% ఆఫ్ the శారీస్కి డ్యామేజెస్ ఉండవు. 1% డ్యామేజ్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. సో ఈరోజు మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తున్నాను. మంచి జార్జెట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. Yellow colour combination and sari code వచ్చేటప్పటికి ఇదనమాట 550. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా ఉంటుంది. సో కలర్ అయితే చాలా బాగుందండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది. సో కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. గట్టిగా మాట్లాడుకుంటే మనకు ఒక మంచి బ్లౌజ్ పీస్ కూడా రాదండి ఈ ప్రైస్కి. లైక్ బనారస్ బ్లౌజ్ అట్లా కూడా రాదు. అలాంటిది మీకు మంచి ఫ్యాబ్రిక్ ఇస్తున్నాను. లెహంగా జాకెట్స్ కన్నా శారీస్ కన్నా చాలా బాగుంటుంది. ఫుల్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మేడమ్స్ అయితే తీసుకున్న వాళ్ళు చాలా హ్యాపీ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇందులో నా దగ్గర 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. 355 షిప్పింగ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే క్లియర్ చేయడానికి ప్రైస్ పెట్టుకున్నాను. యాక్చువల్గా 485 అట్లా ఇవ్వచ్చు. సో మంచి గ్రీన్ విత్ పింక్ కలర్, కొంచెం ఒక 30% కలర్ తక్కువ ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి శారీస్ని. ఫ్రెండ్స్, కాటన్ శారీస్ అదేంటో తెలియదు కానీ కాటన్ ఇప్పుడు నాకు సేల్ అవ్వవు, నెక్స్ట్ టైం నేను తీసుకురావద్దని డిసైడ్ అయ్యాను. సో నేను ఇది ఇస్తున్న clearance price only for the price of 395 rupees అండి. So 395 clearance price with blouse ఉందండి. సో నెక్స్ట్ టైం అస్సలు కాటన్ తీసుకురావద్దని నాకు అర్థమైంది. ఇది సెకండ్ టైం అనమాట లాస్ రావడం అనేది. సో 395 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ లోపల ఉన్నది. మీకు ఏది కావాలంటే చూసి క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ, ఇవన్నీ కూడా 395లోనే వస్తాయి. సమ్మర్లో కాటన్ రేట్ పెరగాలి, కానీ ఆద్యాస్లో తగ్గింది. డోలా అండి. శారీ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ గురించి అసలు 1% డౌట్ అవసరం లేదు. ఫిదా అయిపోతారు ఫ్యాబ్రిక్ తీసుకున్న వాళ్ళు ఇంత తక్కువలో వచ్చిందని. 1150 క్లియరెన్స్ ప్రైస్ కింద ఇస్తున్నానండి. శారీ కలర్ సూపర్. ఒక నిమిషం కోడ్ చూపించు. సో ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్, ఓకేనా? శారీ కోడ్తో ఉంటేనే మీ ఆర్డర్స్ తీసుకుంటాము. సో మంచి yellow colour combination with weaving buttas వచ్చింది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి, ప్రింట్ పెయింట్ లాంటిది ఏం లేదు. సో శారీ కలర్స్ చాలా బాగున్నాయి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి ప్లెయిన్ కాదు, దీనికి ఇట్లా బూటాస్తో బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా బాగుంది. Don't miss, with border ఉంది. మంచి జార్జెట్ ఐటమ్ అండి. పళ్ళు కాన్సెప్ట్లో అంతా కూడా మనకి తులిప్ డిజైన్ వచ్చింది అండ్ డ్యూయల్ కలర్ కాంబినేషన్. కింద సాటిన్ మిక్స్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. వైట్కి పింక్ కలర్ కాంబినేషన్. నేను ఒకటే చెప్తున్నానండి, 3 డేస్ తర్వాత కూడా పార్సల్ పిక్ రాకపోతే please inform us immediately, so that ఎందుకు ప్రాబ్లం వచ్చిందో రెక్టిఫై చేసుకుంటాము. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి శారీ. సో సాటిన్ మిక్స్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, వైట్ విత్ పింక్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేయండి. బ్లౌజ్ ఇది చినాన్ శారీ అండి. అయితే శారీలో చాలా డ్యామేజ్ ఉంది. ఎక్కడో నేను చెప్తాను. ఇప్పుడు శారీ మడతలు పెట్టుంటుంది కదా, మడతలు పెట్టినప్పుడు ఒకటే దగ్గర హోల్ పడ్డప్పుడు దాని కింద లేయర్స్లో కూడా హోల్ పడుతుంది. అట్లాగే జరిగిందండి ఈ శారీ విషయంలో. సో నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ చేయమా, ఎక్కడెక్కడ ఉందో చూపించు. ఇగో ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, ఒక పాయింట్ చేయబెట్టరా. ఇంకో 2 ఓపెన్ చేయి. ఇట్లా 6-7 ప్లేసెస్లో ఒకటే పాయింట్లో ఉందండి. 3 ఇగోండి, 4 ఇగోండి, 5. సో ఇట్లా చిన్న చిన్న హోల్స్ 6 to 7 holes ఉన్నాయండి. సో మరి ఇది ఓకే అంటే తీసుకోండి. నేను ఇచ్చే ప్రైస్కి బ్లౌజ్ ఉండదు. సో యాక్చువల్గా నేను ఇట్లా ఇంత వస్తుందని అనుకోలేదు. ఇది 699లోనే వస్తుందండి క్లియరెన్స్ ప్రైస్. 6 to 7 ప్లేసెస్లో హోల్స్ ఉన్నాయి. అది ఒకటే పాయింట్లో పడ్డ హోల్ అనమాట. అందుకోసమే 699లో ఇస్తున్నాను. అంటే 6-7 హోల్స్ ఉన్నాయి శారీకి. పళ్ళు వస్తుందండి శారీలో. ఇగో ఇక్కడ డ్యామేజ్ ఉందండి. ఇది ఒక నాట్ వేస్తే అంటే ఒక ఇది ఇట్లా స్టిచ్ చేపిస్తే సరిపోతుంది, చిన్న అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. అండ్ పైన కూడా చిన్న మిస్టేక్ ఉందండి. ఓపెన్ చేయబెట్టమ్మా, అక్కడ కింద నుంచి చేయబెట్టు, కింద నుంచి అక్కడ ఒకటి సేమ్లో కింద ఒకటి. సో ఇది క్లియరెన్స్ ప్రైస్లో పెడుతున్నానండి. ఇంకెక్కడైనా ఉందా? లేదు. బ్లౌజు వితౌట్ బ్లౌజు ఓకేనా. సో 750 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. వితౌట్ బ్లౌజు ఇది ముంగాడోలా వస్తుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలర్ కాంబినేషన్, కాకపోతే రెండు పెద్ద పెద్ద డ్యామేజ్లు ఉన్నాయి. ఇది బ్లౌజ్ లేని శారీ. ఇది పళ్ళు వస్తుందండి. శారీ ఓపెన్ చేస్తాము. ఫ్రంట్ శారీ బాగుంది, మంచి వివింగ్ బూటాస్ వచ్చింది. డోలా శారీ. ఎందుకు 450లో ఇస్తున్నానో చెప్తున్నానండి. ఒక్కసారి ఇట్లా కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. డ్యామేజ్ చూపిస్తాను. మధ్యలో లైన్ అనేది ఒక చిన్న మిస్ప్రింట్ లాగా ఉంది, మీరు చూడొచ్చు, వైట్ లైన్ ఇగోండి ఇక్కడ. సో దీనికి ఎక్కడ మిస్టేక్ ఉందో కూడా నేను చూపిస్తానండి. ఓపెన్ చేసి తొందరగా మిస్టేక్ చూపించరా, చేయబెట్టు, కింది నుంచి చేయబెట్టు. అగో అది మిస్టేక్ అండి. సో అక్కడ నుంచి అక్కడ వరకు ఉంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. టెంపుల్ డిజైన్ చాలా బాగుంటుంది. 1050 షిప్పింగ్లో వస్తుంది. Very light weight fabric and మంచి కాస్ట్లీ ఫీల్ కనిపిస్తుంది. కట్టుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. సో పైన కింద కూడా చిన్న బార్డర్ని ఇష్టపడే వాళ్ళు శారీని మిస్ అవ్వద్దు. ఎక్స్ట్రాడినరీగా ఉంది. మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా కూడా ప్యూర్ జరీ వివింగే వస్తుంది. కట్టుకున్నా కూడా అంతే క్లాస్గా ఉంటుంది శారీ. అండ్ దీనికి ఇట్లాగా హెవీ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. సో ఇంత బాగుంది కదా, మిస్ అవ్వకండి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ని ఇష్టపడే వాళ్ళు ఎస్పెషల్గా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ కాకపోతే ఇక్కడ ఇగో ఫినిష్ మిస్సింగ్ ఉంది. ఇదంతా కూడా ప్యూర్ జరీ వీవ్ వస్తుంది. 1050 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద ఫినిష్ మిస్సింగ్ ఉంది. శారీ కలర్ చాలా అంటే చాలా బాగుందండి. మంచి ash colour combination, light weight fabric వస్తుంది. కట్టుకున్నా కూడా అంతే క్లాస్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి కానీ చిన్న చిన్న అకేషన్స్కి కానీ ట్రెండింగ్గా ఉంటుంది పీస్. సో ఇంకెక్కడైనా మిస్టేక్ ఉందో కూడా చూపిస్తున్నాను, ప్రాబబ్లీ ఎక్కడ లేదు.
కట్టచింగులో ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ హైలైట్ తెలుసా శారీకి, లిటరల్లీ చాలా చాలా బాగుందండి పీస్, మాత్రం మిస్ అవ్వద్దు. ఇంకొక beautiful sari in 1050 shipping charges ఉంటాయండి. ఇదంతా కూడా pure zari weaving, mango style design వచ్చిందండి. శారీ బాగుంటుంది కట్టుకుంటే, చాలా లైట్ వెయిట్. నేను చెప్తున్నాను కదా, కంప్లీట్గా వెయిట్లెస్ శారీ. సో వెయిట్ని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే శారీని హాయిగా తీసుకోవచ్చు, అంత బాగుంటుంది పీస్. గ్రీన్కి maroon colour combination, coffee colour combination రావడం బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా పింక్ అట్లా కాకుండా మంచి ట్రెండింగ్ కలర్ని మిస్ అవ్వకండి. ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా చాలా బాగుంది పీస్. బ్లౌజే హైలైట్ శారీకి. శారీలో ప్రాబ్లం ఏంటంటే జస్ట్ థ్రెడ్ వీవింగ్ అనేది కొంచెం దూరం వచ్చిందండి. ఇట్లా మనకి కొంచెం బిట్ వరకు ఉంది. ఇగోండి, నేను చూపించిస్తున్నా, మళ్ళీ చూపించకుండా ఇవ్వట్లేదు మీకు. ఈ శారీ యాక్చువల్గా మంచి 550 శారీ, సో తక్కువలో ఇస్తున్నాను. ఓపెన్ ఇంగ్లీష్ బ్లూ అండి, బాగుంది. ఒకసారి శారీ కోడ్ చూపించమ్మా. ఇగోండి, ఇది శారీ కోడ్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, మస్తుంది. English colour, pure Vishal brand Chanderi item వస్తుంది. కాకపోతే ఒక లైన్ అనేది we mistake ఉన్నది. మరి మీరు ఓకే అంటే తీసుకోండి. తీసుకున్నాక మళ్ళీ ఇట్లా పంపించిండ్రు, 5-10 రూపీస్కి అట్లా పంపించిండ్రు, ఇట్లాంటివి కాకుండా విని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది బ్లౌజ్ వస్తుంది. My intention is to give the right information with right product. వినకుండా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళని మనం ఏం చేయలేము, అండ్ విని కూడా ఆర్డర్ పెట్టి బద్నాం చేయాలనుకున్న వాళ్ళని కూడా మనం ఏం చేయలేము. Please listen to what I'm saying and then only place your orders. ఎంత షోరూమ్ పోయినా ఈ ప్రైస్కి వస్తుందా అండి శారీ? రాదు. ఇదంతా కూడా రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్. సో ఇదంతా రిచ్ పళ్ళు వస్తుంది. దూపియానా సిల్క్ శారీ అండి, చాలా బాగుంటుంది. బాందినీలో చాలా రకాలు రావచ్చు, కానీ దూపియానా ఎవర్ గ్రీన్ ఉంటుంది. సో 950 క్లియరెన్స్ ప్రైస్. కలర్ అయితే సూపర్ ఉన్నది. చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకుంటే కేక్ ఉంటుంది sari. All time colour combination, all time design. Bandhani is evergreen always. దీనికి పాత కొత్త ఏం ఉండదండి, ఇది ఎప్పుడు ఎవర్ గ్రీనే అనమాట బాందిని అనేది. అండ్ కలర్ చాలా బాగుంది, డబల్ కలర్. ఇది శారీ. లిటరల్గా చాలా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండ్ పట్టు ఫీల్ ఉందన్నమాట. ఎవరైతే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ని ఇష్టపడతారో వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1250 షిప్పింగ్లో ఇస్తున్నాను. ఇదంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్ అండి, ప్రింట్ పెయింట్ లాంటిది ఏం లేదు. శాండల్ కలర్ కాంబినేషన్కి మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ వచ్చింది. కట్టినా కూడా అంతే బాగుంటుంది చీర. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మస్తుంది పీస్. సో దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి బూటాస్ బ్లౌజ్ ఇంకా బాగుంది. రేర్ కలర్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఈ శారీని సొంతం చేసుకోవచ్చు. కిందున్న శారీ కలర్ ఇందులో యాడ్ అయిందండి, అది కాదు యాక్చువల్ కలర్, నేను చూపిస్తా. ఫస్ట్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి శారీ కోడ్తో సహా. ఒకదాని మీద ఒకటి వేయండి రా, ఎల్లో కలర్ కనిపిస్తుంది. ఒక లేయర్ మీద ఒక లేయర్ వేయండి, శారీ కలర్ కనిపిస్తుంది. అట్లా కాదు, ఇగో ఇట్లా ఇగో ఇది శారీ కలర్, ఓకేనా, ఇంగ్లీష్ కలర్. అయితే ఇగో ఈ లైన్ ఉంది కదా, ఇది మిస్ప్రింట్. కాకపోతే ఏమంటే ఇది శారీలో డిజైన్ లాగా కనిపిస్తుందండి అంతే, ఓకేనా. మిస్ప్రింట్ లైన్ బార్డర్కి ఏమో డిజైన్ లాగా వచ్చింది, కానీ అది మిస్ప్రింట్. కలర్ చాలా ఎక్సలెంట్గా ఉంది, చందేరి మెటీరియల్. సో ఇక్కడ లైన్ లేదు చూసిండు కదా, సో హాఫ్ వరకు లైన్ వచ్చింది, హాఫ్ వరకు లైన్ లేదు. మరి ఇది చూడండి, చూసే బుకింగ్ చేసుకోండి. ఇంత పెద్ద లైన్ ఉంది, మీరు 550కి ఇస్తున్నారు, ఇట్లా అట్లా కాకుండా సో చూసి తీసుకోండి. దీనికి కాంబినేషన్, కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ ఇంకా ఫస్ట్ క్వాలిటీ, దీనిలో మనకి వంక పెట్టాల్సింది ఏం లేదు. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. సో రిచ్ జరీ పళ్ళు శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా దూపియానా ఫ్యాబ్రికే వస్తుందండి. ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది. ఇట్లా కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. పాపం కొందరు స్క్రీన్ షాట్స్ తీస్తున్నారు కానీ కోడ్తో తీయట్లేదు. సో దయచేసి కోడ్తో తీయండి. Dupion silk fabric first quality fabric అండి, చాలా బాగుంటుంది. డబల్ కలర్ కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంది. So budget friendly sarees, 1500 market value ఉంటుందండి, ఈజీగా చెప్తున్నాను. సో దీనికి మనకి కట్టు చింగుల దగ్గర కూడా చక్కగా ఇట్లా మనకి బాందిని వచ్చింది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. హల్దీ ఫంక్షన్స్కైనా నార్మల్ ఫంక్షన్స్కైనా సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. టిష్యూ కోటా శారీ అండి. ఇదంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది. దీనికి టజిల్స్ చేయించాలి, చాలా బాగుంటుంది శారీ, ఒక రేంజ్లో ఉంటుంది పీస్. ఒక్క నిమిషం, శారీ కోడ్తో సహా ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. 850 అనేది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. మేము ఇస్తున్న క్వాలిటీకి ఇచ్చే ప్రైస్కి 1% సంబంధం లేదండి. తీసుకున్న వాళ్ళే చెప్తారు ఒక రేంజ్లో ఉంది ఫ్యాబ్రిక్ అని. ఎందుకంటే క్వాలిటీ గురించి నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి. క్వాలిటీ నాకు నచ్చింది నా కస్టమర్కి ఇవ్వను, నేనైతే వేసుకుంది నా కస్టమర్కి ఎలా ఇస్తాను? సో క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా చిన్నగా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, విత్ బార్డర్ ఉంది. మీరు ఏం చేస్తారంటే పింక్ కలర్వి మనకి డిజైనర్స్ ఉంటాయి కదా, సో వాటికి బ్లౌజ్ బార్డర్ యాడ్ చేయించుకుంటే సరిపోద్దండి. చాలా బాగుంటుంది పీస్, మిస్ చేసుకోవద్దు. ఎప్పుడైనా Aadhya Sarees Collections ఒకటే ఆలోచిస్తుందండి, ఇది డోలా శారీ, నేనైతే ఆ ప్రైస్కి పెట్టగలనా, నేనైతే ఆ శారీని అంత వర్త్ కొనగలనా, అదొక్కటే ఆలోచిస్తానండి. అంతకుమించి ఏం లేదు. 1 రూపీ కూడా ఎక్కువ తీసుకోను. 475 షిప్పింగ్ ఉంటుంది. కిందంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఇది డోలా శారీ, రెడ్ కలర్ కాంబినేషన్. దీనికి మంచి బ్లాక్ పేర్ చేయొచ్చు, బాటిల్ గ్రీన్ పేర్ చేయొచ్చు, బాగుంటుంది. వర్లీ స్టైల్ అనమాట. శారీ కింద బార్డర్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. 475 షిప్పింగ్ ఉంటుంది. మీరు రెగ్యులర్గా డోలాస్ చూసుంటారు, కానీ ఒక డిఫరెంట్ డిజైన్ అయితే చూపిస్తున్నాను విత్ సీక్వెన్స్ వర్క్. ఇది బ్లౌజ్ వస్తుంది. ప్లెజెంట్నెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుంది ఈ శారీ. ప్యూర్ చందేరి ఐటమ్ ఓపెన్ చేస్తున్నానండి. మంచి వైట్ కలర్ కాంబినేషన్కి మనకి పింక్ కలర్ ఫ్లవర్స్తో వచ్చింది. 450 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో ఓపెన్ చేస్తున్నాం, ఏమైనా మిస్టేక్ ఉందా మీరు కూడా మాతో పాటు చూసేయండి, చూసే తీసుకోండి. చాలా రోజుల తర్వాత ఓపెన్ చేసే ఆపర్చునిటీ నాకు దొరికింది. శారీస్ అన్నీ ఓపెన్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఇదన్నమాట శారీ. కింద ఎల్లో కలర్ శారీ ఉండడం వల్ల ఎల్లో కనిపిస్తుంది, కానీ అది మిస్ప్రింట్ కాదు. మంచి వైట్స్ని ఇష్టపడే వాళ్ళు కళ్ళు మూసుకొని ఇలా పిక్ చేసుకోవచ్చు. అండ్ చిన్న ఫ్లవర్స్తో బార్డర్. సో ఇది ఏం చేస్తారంటే చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే ఫ్రాక్ చేయించండి, శారీ మీరు కట్టేసుకోండి, బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్.
మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, semi falling material. Clearance price 695. Mango yellow colour కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్. డిజైన్ బాగా ట్రెండింగ్లో ఉంది, మీ అందరికీ తెలుసు. ఇదన్నమాట శారీ. దీని బ్లౌజ్ హైలైట్ తెలుసా, శారీ పక్కన పెడితే బ్లౌజ్ మంచిగా ఉంది. చిన్న చిన్న polka dots, colour combination super ఉంది కదా, మిస్ చేసుకుంటారా మరి. ఇది పళ్ళు అండి, కాకపోతే మిస్టేక్ ఉంది శారీలో. మ్యాష్మెల్లో శారీ ఓపెన్ చేస్తున్నాను. మల్టీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఉందో మిస్టేక్ చేయబెట్టి చూపించేసి భవాని. ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు ఇది మిస్టేక్ పార్ట్ అండి, ఓకేనా. అంటే లైట్గా ఉందన్నమాట థ్రెడ్ అనేది. సో క్లియరెన్స్ ప్రైస్ ఇగో ఇదన్నమాట, ఓకే. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా అంతకుమించి ఎక్కడా లేదు. అంటే మనకి హాఫ్ మీటరా ఎంత, హాఫ్ మీటర్ ఏం కాదులే కానీ ఓపెన్ ఫాస్ట్. ఇది బ్లౌజ్. సో మిస్టేక్ ఉంది, 450 షిప్పింగ్. పళ్ళు దగ్గర మిస్టేక్ ఉందండి, ఒక హాఫ్ 20 పాయింట్స్ తగ్గి ఉంటుంది అనుకుంటున్నా చీర నేను. సో ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ సూపర్ ఉంది. ముంగాడోలా, సారీ ముంగాడోలా అంటున్నా, ఇది ముగ్దా శారీ. ఇగో ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 585. ఒక నిమిషం, వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకునే టైం ఇవ్వాలిగా. 585 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ముగ్దా శారీ డబల్ బార్డర్ వస్తుంది. ఒక 20 పాయింట్స్ శారీ తగ్గింది అనుకోండి, అంటే నేను అప్రాక్స్గా చెప్తున్నా, అంతకన్నా ఎక్కువ ఏం ఉండదు. అదేంటో కట్టింగ్ అట్లా వచ్చింది మరి. ఇగో ఇది బ్లౌజ్ వస్తుంది, ఒకటే పీస్ ఉంది, అయిపోయినాయి అన్నీ. శారీ సూపర్గా ఉంది. ఓపెన్ చేస్తున్నాను. చందేరి మెటీరియల్, ఓన్లీ 450. సమ్మర్లో ఎంతకండి, ఎంతకు వస్తుంది, అస్సలు రాదు. 450 అనేది మస్తు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్, ఇంతకన్నా తగ్గదు. కొందరు ఏం చేస్తారంటే 5-10 రూపీస్ తక్కువ వేస్తారు. మేము 5 రూపీస్ అడిగినప్పుడు అదేంటి 5 రూపీస్కే మీరు ఇట్లా మాట్లాడుతున్నారు. జస్ట్ క్యాలిక్యులేట్. ఒకరోజు 50 ఆర్డర్స్ వచ్చాయనుకోండి, 50 ఇంటూ 5 ఎంత పోతుంది, ఒక 10 తక్కువ వేస్తారు. 50 ఇంటూ 10 ఎంత పోతుంది. సో జస్ట్ క్యాలిక్యులేట్, అది చూసి వేయండి, అంతకుమించి ఏం లేదు. మేము మళ్ళీ మళ్ళీ అడగమండి, మీరు తక్కువ వేస్తే పార్సల్ పక్కన పెడతాం అంతే. ఇది బ్లౌజ్. కలంకారీ పళ్ళు వచ్చిందండి, చాలా బాగుంటుంది. మంచి ప్యూర్ తస్సర్ ఐటమ్. అన్ని పీసులు అయిపోయినాయి, ఇది ఒక్కటే ఉంది మా దగ్గర. మళ్ళీ మళ్ళీ అడగకండి, లేవు. మంచి తస్సర్ మీద కలంకారీ వచ్చింది. అయితే ఒక చిన్న వైట్ లైన్ ఉంది, మరి వైట్ లైన్ ఉంది కదా తగ్గియండి అని అడగకండి. ఇగో ఇది లైన్, అంతకుమించి ఏం లేదు. చిన్న మిస్ప్రింట్ కానీ కలిసిపోయింది అనమాట, డిజైన్ అనేది అందులో కలిసిపోయింది. సో let me open, మొత్తం ఓపెన్ చేసి చూద్దాం ఎట్లుందో. ఇగో ఇది బ్లౌజ్. ఇవైతే ఒక 20 పీసెస్ సేల్ చేసామండి. So last piece chinon sari. ఇవి నేను చెప్పాను కదండి కొంచెం డిఫెక్ట్స్లో వచ్చాయని. ఇక్కడ పళ్ళు అనమాట, ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ బార్డర్ మిస్సింగ్, ఇదే పాయింట్లో పైన కూడా మిస్సింగ్ అనమాట. అంతకుమించి ఇంకా డ్యామేజ్ ఎక్కడా లేదు. ఇది పళ్ళు పాటలో వస్తుంది, బ్లౌజ్ అయితే లేదండి. శారీ బాగుంది, కలర్ కాంబినేషన్. కోడ్ చూపించమా.
ఇగో ఇది శారీ కోడ్. సో ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 699. బ్లౌజ్ లేదు, నేను ఇక్కడ డిఫెక్ట్ ఉందో కూడా చూపించాను. మంచి ఆనియన్ పింక్ కలర్కి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ వచ్చిందండి. మ్యాష్మెల్లో శారీ. చిన్న ఇక్కడ ఏం కాదు, అది ఓవర్లాక్ చేయించేది. చలో జల్దీ ఓపెన్ చేయండి ఫాస్ట్. ఇదండి 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. అదేంది మ్యాష్ మెల్లో 550 ఇంకా నడుస్తుందా అంటే డిజైన్కున్న క్రేజ్ అట్లా ఉంటుంది. పీస్ తీసుకున్న వాళ్ళు చెప్పాలి. మ్యాష్ మెల్లోలో చాలా రకాలు ఉంటాయి. యాజ్ ఐసే ఒక మేడం అయితే స్టార్టింగ్లో వేరే వాళ్ళ దగ్గర మన కంపారిజన్ చేసి అదేంటి అని డిఫరెన్స్ చూపించాక నేను చెప్పాను, క్వాలిటీ జస్ట్ చెక్ చేయండి మేడం, వాళ్ళు తీసుకున్నారు కదా మాది అంటే రాకముందే తన పాపం కంగారు పడి చెప్పిందనమాట, నేను మీ దగ్గర ఆర్డర్ పెట్టాను, వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టాను, వాళ్ళ దగ్గర తక్కువ ఉంది, మీ దగ్గర ఎక్కువ ఉంది వై అని. నేను చెప్పాను ప్రోడక్ట్ తీసుకున్నాక మనం మాట్లాడుకుందామని. తీసుకున్న తర్వాత she our regular customer. So అంటే డిఫరెన్స్ తెలుస్తుంది మీకు ఆటోమేటిక్గా. సో క్వాలిటీని బట్టి మనము ప్రైస్ ఛార్జ్ చేస్తాం తప్ప అసలు ఎక్కువ తక్కువలు చేయడం ఉండదండి. ప్యూర్కి డిఫరెన్స్ ఉంటుంది, దీనిలో సెకండ్ క్వాలిటీకి కూడా డిఫరెన్స్ ఉంటుంది. కలర్ చాలా బాగుంది. So don't miss bandhani sari. Silver zari weaving అండి, జరీ కాదు థ్రెడ్ వీవింగ్, కానీ ఎక్కడ థ్రెడ్ అన్న విషయం కూడా తెలియకుండా ఉంటుంది, అంత బాగుంటుంది. మంచి లహరియా ప్యాటర్న్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ ఇంకా మనం చెప్పే పని లేదు. Purple colour. 475 shipping charges ఉంటాయండి. చిన్న ముడతలు పడ్డది, ఐరన్ చేసుకోండి సరిపోతుంది. ఫ్యాబ్రిక్ తీసుకున్నాక చెప్పాలి క్వాలిటీ ఎట్లా ఉందో మీకే తెలుస్తుంది. జల్దీ మంచిగా టిఫిన్ చేసిండండి మా వాళ్ళు, నిద్ర వస్తుంది వాళ్ళకి, మెల్లగా ఓపెన్ చేస్తుండ్రు. ఇక ఇది బ్లౌజ్ మంచి జరీ పళ్ళు వస్తుందండి. దూపియానాలోనే ఇంకొక బ్యూటిఫుల్ పీస్, క్లియరెన్స్ ప్రైస్ పెట్టేస్తున్నాను. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి అబ్బా, 950. ఇవే శారీస్ బయట చెక్ చేసుకోండి, అప్పుడు తెలుస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. నేను చూపిస్తుంది ప్యూర్ దూపియానాలో ఉండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది, అకేషన్స్కి చాలా బాగుంటుంది, పండుగలకి ఇంకా బాగుంటుంది. Red with yellow and blouse కూడా మంచిగా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి. పాంపామ్ లేస్ వచ్చిందండి. మంచి లెనిన్ శారీ బాగుంటుంది. ఇట్లా 3D స్టైల్లో వచ్చింది. లేస్ వద్దనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చండి. కింద బార్డర్ కూడా ఉంది కాబట్టి మీకు లేస్ ఇంట్రెస్ట్ లేకపోతే తీసి పాడేయచ్చు, అట్లా కూడా కట్టుకోవచ్చు. నేనైతే తీసుకున్నాను. మంచి క్వాలిటీ మెటీరియల్ వస్తుంది. ఓన్లీ 350 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇంకో ఇది బ్లౌజ్ వస్తుంది. సూపర్గా ఉందండి. క్లియరెన్స్ ప్రైస్ 1050, చాలా బాగుంటుంది. అండ్ ఓపెన్ చేస్తున్నాము. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ మంచి మ్యాంగో డిజైన్, దానికి మంచిగా beautiful navy blue colour combination. యాష్కి చాలా నేవీ బ్లూ కలర్ వస్తే ఎంత బాగుందో శారీ బాగుందండి. దీనికి శారీకి డిజైనే హైలైట్ అనమాట. ట్రెడిషనల్గా ఉంది, అందులో మంచి వెస్ట్రన్ లుక్ ఉన్న డిజైన్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ వస్తుంది. Navy blue, it's not black, colour అయితే ఆసమ్. రోలింగ్ జార్జెట్ ఐటమ్ అండి. కడ్డీ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. ఇందులో 2 శారీస్ ఉన్నాయి. ఉంటే చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి. సో క్లియరెన్స్ ప్రైస్ 385 రూపీస్. దీనికి బ్లౌజ్ ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? కానీ మంచిగా ఉంటుంది పీస్. దీని మీద మీరు ఎటువంటి పోచంపల్లి కానీ చిన్న చిన్న డాట్స్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది ఫ్యాబ్రిక్. రోలింగ్ జార్జెట్ ఐడియా ఉన్న వాళ్ళు పిక్ చేసుకోవచ్చు శారీని. నో బ్లౌజ్. మెల్లో జార్జెట్ సూపర్గా ఉంటుంది శారీ. అండ్ that మనకి 4D షేడ్లో వస్తుంది. సో ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. 555 షిప్పింగ్. నేను ఒకటే చెప్తున్నాను, quality of the fabric matters most. ఇందులో 450 కూడా ఇచ్చే ఫ్యాబ్రిక్లో 100% వస్తాయి, కానీ అట్లా ఇవ్వను. 450కి వచ్చినప్పుడు తప్పకుండా ఇస్తాను, ఇదే క్వాలిటీ వస్తే, లేకపోతే ఇవ్వడం జరగదు. ఇది blouse. Quality matters most and మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను. ఇది చాలా బాగుందండి. ఇది కూడా మంచి జరీ వీవింగ్ వస్తుంది. శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి రేజింగ్ బార్డర్. ఎవరైతే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ని ఇష్టపడతారో జస్ట్ కళ్ళు మూసుకొని తీసుకోండి. నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు హ్యాపీగా శారీని తీసుకోవచ్చు. ఒకసారి తీసుకున్నాక తెలుస్తుంది నెక్స్ట్ టైం నా మీద నమ్మకం పెట్టుకోవాలా వద్దా అని చెప్పి. అండ్ బాగుంది, బేబీ పింక్ కలర్కి మెరూన్ కలర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ బ్రొకేట్ బ్లౌజ్ వస్తే ఇంకా అందంగా ఉంది చీర. మరి మీరేమంటారు? కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెడుతున్నారా? మెల్లో జార్జెట్ శారీ, మంచి Kalamkari design with contrast blouse, 555 shipping charges ఉంటాయి. షెండోలా శారీ అండి, సూపర్గా ఉంది పీస్. ఓపెన్ చేస్తున్నాను. మంచి టమాటో రెడ్ కలర్ కాంబినేషన్. దీనికి శారీ కోడ్తో సహా ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1250 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఓపెన్ చేస్తున్నాను. పైన ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది అండ్ దీనికి బూటాస్తో బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. కట్టు చింగులో ప్లెయిన్ వస్తుంది అండ్ బూటాస్తో blouse with border, hands with blouse. Russian Dola sari అండి. కలర్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. 1450 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మంచి ఫ్యాన్సీ కలర్ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్ పేర్ చేసిన, royal blue colour blouse pair చేసిన చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది పీస్. అండ్ ఈ డిజైన్ ఇంకా ట్రెండింగ్ డిజైన్, చెప్పాల్సిన అవసరం లేదు. హెవీ మీనా వస్తుంది. అండ్ దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, ఎందుకంటే శారీ హెవీగా ఉంది కదా. So instead of this go with navy blue colour combination blouse. మంచి మ్యాష్మెల్లో శారీ అండి. 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కలంకారీ శారీని కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇది శారీ, ఓకేనా? పైన మనకి చిన్న బార్డర్ వస్తుంది. మ్యాష్మెల్లో జార్జెట్ శారీ 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. పైన కూడా మనకి బాందిని డిజైన్, కింద కూడా అదే విధంగా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్కి మనకి బార్డర్ వస్తుంది. ఓడి షేడ్తో ఇంకొక బ్యూటిఫుల్ మ్యాష్మెల్లో జార్జెట్ శారీ అండి. మంచి మ్యాష్మెల్లోస్, మిస్ చేసుకోవద్దు. అండ్ దీనికి బూటాస్తో బ్లౌజ్ వస్తుంది. 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయండి. చాలా బాగుంటుందండి డోలా ఫ్యాబ్రిక్. మంచి ట్రెడిషనల్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు, కలర్ని కావాలనుకున్న వాళ్ళు నిజంగా మిస్ అవ్వకండి. చాలా చాలా ట్రెడిషనల్గా ఉంది పీస్. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. అండ్ మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. రిచ్ జరీ పళ్ళు, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఓపెన్ చేస్తున్నాను. పోచంపల్లి డిజైన్, పైన కింద కూడా మనకు అదే విధంగా స్టైల్ బార్డర్ వస్తుంది. శారీ మస్తు ఉంటుంది కట్టుకుంటే. చాలా చాలా light weight fabric. 695 shipping charges ఉంటాయి. ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి.
అండ్ శారీ మస్తుంది కదా, కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది. యాక్చువల్గా ఇవన్నీ కూడా 895, 850లో ఇచ్చిన శారీస్. సో క్లియరెన్స్ ప్రైస్. ఇది బ్లౌజ్ అసలు మస్తుంది. బార్డర్ అయితే బ్లౌజ్కి బార్డర్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకి జామ్దాని లెనిన్ శారీ అండి, చాలా బాగుంటుంది. గోటాపట్టి బార్డర్ వస్తుంది. మంచి పింక్ కలర్, పీచ్ పింక్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. ఒకసారి బ్లౌజ్ చూద్దాం అండి. ఒకసారి పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు ఇటనరా, పళ్ళు ఇటనరా. జామ్దాని లెనిన్ అండి, 550 షిప్పింగ్ ఉంటుంది. శారీ బాగుందండి, హెవీగా ఉంటుంది, మంచి జరీ వీవింగ్ వచ్చింది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో క్లియరెన్స్ ప్రైస్ 695. సన్నపట్టు స్టైల్లోనే ఉంటుంది ఫ్యాబ్రిక్, కానీ ఇంకా మంచి ఫ్యాబ్రిక్ అనే చెప్పుకోవచ్చు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా హెవీగా ఉందన్నమాట. ట్రెడిషనల్గా చాలా ఒక గ్రాండ్ లుక్ కనిపించేటట్టు. 700 రూపాయల శారీ అనేది ఇంపాసిబుల్ అండి, కానీ మనం ఇస్తున్నాము. క్వాలిటీ బాగాలేదని కాదు, తగ్గించి ఇవ్వాలనుకుంటున్నా కాబట్టి ఇస్తున్నాను. ఇది బ్లౌజ్. ఇది 1 గ్రామ్ శారీ అండి. సో ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. ఒక ఆవిడ 7 చీరలు పక్కన పెట్టమంది. సో అట్లా ఇంకొకసారి వినొద్దని నాకు అర్థమైందండి. ఆ రోజైతే ఎంతోమంది అడిగారు, కానీ ఆవిడ కోసం పెట్టాను. 7 శారీస్ ఆగిపోయినాయి ఆవిడ వల్ల. 450 షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. 1 గ్రామ్ శారీ ఏమొస్తుందండి 450లో? మనం గట్టిగా మాట్లాడుకుంటే కాటన్ శారీ కూడా రాదు. పిల్లలకి ఎవరికైనా మీరు లెహంగా జాకెట్స్ డిజైన్ చేయించాలంటే హ్యాపీగా చేయించుకోవచ్చు, మంచిగా ఉంటుందండి. మీటర్ కూడా రాదు మనం గట్టిగా మాట్లాడుకుంటే. పెట్టేసే నెక్స్ట్ వన్. అంకిత నిద్రపోకు. ఇది ఇంకొక శారీ మంచిగా ఉంది. పర్పుల్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ శారీ కాంబినేషన్తో బార్డర్స్ వచ్చిందనమాట. థర్డ్ వన్ పెట్టి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, గ్రీన్ కలర్ కాంబినేషన్కి light brick red colour combination. 450 అనేది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఇంకొక మ్యాష్మెల్లో శారీ 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. సో దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. నిజంగా చాలా చాలా బాగుంది శారీ. ఓపెన్ చేస్తే తప్ప దీని బ్యూటీ తెలియట్లేదేమో, అందుకోసమే ఆగినట్టుంది. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మంచి మ్యాష్మెల్లో శారీ అండి. శారీలో పైన కింద కూడా రేజింగ్ బార్డర్స్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వీడియో. సో మీ పెద్ద వీడియోనే ఓపిక చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you. And ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. సో ఇది బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది ఎందుకు ఆగిందో తెలియదు, అంటే మేము చూసుకోలేదు. 1550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేటప్పటికి టిష్యూ రష్యన్ మిక్స్ అనమాట, బాగుంటుంది. అట్లా అని మీకేం గుచ్చుకోపోదు, గుచ్చుకుపోతే నేనే ఫస్ట్ చెప్తా, అరే ఇట్లా గుచ్చుకుపోయేలాగా ఉందండి వద్దండి అని చెప్తాను, కానీ అట్లా లేదు, చాలా బాగుంది. లిలాక్ పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇవైతే చాలా సెల్ అయిన ప్రోడక్ట్, కానీ ఎందుకు ఆగిందో తెలియదు. ఒకటే పీస్ ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. జార్జెట్ శారీ, మంచి పింక్కి పర్పుల్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. మంచి బెనారస్ కోటా శారీ అండి, పర్పుల్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఒక్కసారి టైప్ చేసి చూడండి జస్ట్ మీ ఐడియా కోసం. బనారస్ కోటా ప్రైస్ ఎంత ఉంటుంది, సో శారీ ఎట్లా ఉంటుంది, ఇదే శారీయా కాదా క్రాస్ చెక్ చేయండి. ప్రైస్ చూసాక మళ్ళీ మన దగ్గరకు వచ్చి అప్పుడు ఆర్డర్ పెట్టండి. ఒకటే పీస్ ఉంది నా దగ్గర, అన్నీ అయిపోయినాయి అండి. సో శారీ బ్లౌజ్ చూసాక మీరే డిసైడ్ కండి శారీ కావాలా వద్దా అని చెప్పి. బెనారస్ కోటాకి క్రేజ్ చాలా ఉంటుంది మార్కెట్లో. 999 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. చాలా చాలా exclusive piece, only 999 and Muniya borders వచ్చింది. So do not miss. Video నచ్చితే తప్పకుండా do like, share and subscribe. Thank you so much for watching. Have great day. Tata, bye bye.